రెడ్డి కార్పొరేషన్ ప్రకటన పట్ల ఆయా వర్గాలలో సంతోషం వ్యక్తమవుతోంది. ప్రభుత్వ నిర్ణయాన్ని స్వాగతిస్తూ కృతజ్ఞతలను తెలిపారు పలు సంఘాలు. karimnagar లో వేరువేరు చోట్ల సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకం చేసి కాంగ్రెస్ ప్రభుత్వానికి కృతజ్ఞతలను తెలిపారు రెడ్డి సంఘాల ప్రతినిధులు. గతంలో ఇచ్చిన హామీని సీఎం నెరవేర్చారన్నారు. karimnagar తెలంగాణ చౌరస్తాలో రెడ్డి సంఘాల ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా సీఎంతో పాటు మంత్రివర్గానికి కృతజ్ఞతలను తెలిపారు సంఘాల ప్రతినిధులు. గత పది సంవత్సరాలుగా రెడ్డి కార్పొరేషన్ కోసం ఉద్యమించామని, ఎట్టకేలకు కాంగ్రెస్ ప్రభుత్వ కేబినెట్ నిర్ణయం తీసుకుందని సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రెడ్డి సంఘాల ప్రతినిధులు నరహరి జగ్గారెడ్డి, గన్ను మహేశ్వర్రెడ్డి, దారం జగన్నాథరెడ్డి, ఏడబోయిన శ్రీనివాసరెడ్డి, చెన్నాడి రాజేశ్వరరెడ్డి, అన్నం రజితారెడ్డి, న్యాలకొండ ప్రసన్నరెడ్డి, గుర్రం భాస్కర్ రెడ్డి, వాడే వెంకట్రెడ్డి, రామకృష్ణారెడ్డి, కోట భాస్కర్ రెడ్డి, సంధి అనంతరెడ్డి, వడాల మధుసూదన్ రెడ్డి, శంకర్రెడ్డి పాల్గొన్నారు.
పది సంవత్సరాలుగా మా రెడ్డీలు నిరంతర పోరాటానికి ఫలితంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారు మాకు రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేయడం అనేది మా రెడ్డిలలో ఉన్న బీద వాళ్లకు కొంతనైనా కొంత సహాయం జరుగుతుందని చెప్పి మేము ఆశిస్తున్నాం. ఇది పది సంవత్సరాల కల. ఇది నెరవేర్చినందుకు వారికి మా రెడ్డి అన్ని రెడ్డి సంఘాల తరఫున రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి మేము ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
రెడ్డి గర్జన రెండు వేల పదిహేడులో జరిగినప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు అప్పుడు ఏదైతే మాట ఇచ్చిండో, నేను వచ్చిన తర్వాత వెంటనే రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తా అని పేద రెడ్డిలకు ఎంతో ఉపయోగపడింది. ఇప్పుడు అది రేవంత్ రెడ్డి గారు వంద రోజుల లోపలనే చేసి మాకు ఆ ఆ మంత్రివర్గానికి అందరికీ నా కృతజ్ఞతలు.
కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఏదైతే రెడ్డి కార్పొరేషన్ పెట్టిందో ఆ రో అది నిన్న నిన్నటి రోజు అమలు చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎంతోమంది దాదాపు రెండు వేల పదిహేడు నుంచి ఎన్నో పోరాటాలు, ఎన్నో నిరాహార దీక్షలు, సమ్మెలు చేసినారు. మాకు రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని బీఆర్ఎస్ ప్రభుత్వం మాట ఇచ్చి అసలు ఏర్పాటు చేయలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చిందో అది వంద రోజుల్లోనే పూర్తి చేసినందుకు.
కాంగ్రెస్ ప్రభుత్వం రెడ్డి కార్పొరేషన్ ప్రకటించడంపై రెడ్డి సామాజిక వర్గంలో సంతోషం వ్యక్తమవుతోంది. karimnagar జిల్లా కేంద్రంలోని ఆర్బీవీఆర్ఆర్ విగ్రహం ఎదుట సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఆర్బీవీఆర్ఆర్ రెడ్డి సంక్షేమ సంఘం ఉమ్మడి జిల్లా రెడ్డి ఐక్యవేదిక ప్రతినిధులు బండ గోపాల్రెడ్డి, సుదర్శన్ రెడ్డి, దువ్వంతుల లక్ష్మారెడ్డి, సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డితో పాటు పలువురు ప్రతినిధులు సంతోషం వ్యక్తం చేశారు. రెండు వేల పదిహేడులో ఇచ్చిన హామీ మేరకు రెడ్డి కార్పొరేషన్ను ప్రకటించారని గుర్తు చేశారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మంత్రివర్గానికి కృతజ్ఞతలను తెలిపారు.
తెలంగాణ రాష్ట్ర రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేసినటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు మంత్రివర్గానికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రెండు వేల పదిహేడులో ఏదైతే మాట ఇచ్చిండ్రో, ఒకవేళ ప్రభుత్వం వచ్చినట్టయితే తప్పనిసరి రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని అప్పుడే చెప్పిండ్రు రెడ్డి మహాగర్జనలో. ఈరోజు రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేయడం శుభసూచకము. అన్ని కార్పొరేషన్లకు అన్ని కులాలకు ఏ విధంగా చేసిండ్రు, పేద రెడ్డిల కోసానికి ఈ కార్పొరేషన్ ఎంతో ఉపయోగపడుతుందని వారికి ప్రతి రెడ్డి కూడా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ.
ఈ మధ్యలోనే మేము ఓ సమావేశం, మేము ఐక్యవేదిక రాష్ట్ర కమిటీ వాళ్ళం కూర్చున్నాం. కూర్చుండి సమావేశం ఏర్పాటు చేసుకుంటే ఇంత తొందరగా నెల తర్వాతనే మనం బోర్డు భావ్యం కాదు, ఓ రెండు నెలల తర్వాత పోదామన్నారు. మా రాష్ట్ర నాయకులు వారిని సంప్రదించారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్ని కార్పొరేషన్లు ఇచ్చిన విధంగానే రెడ్డి కార్పొరేషన్ ఇచ్చినందుకు రేవంత్ రెడ్డికి, మంత్రివర్గానికి మరియు మా ఎమ్మెల్యేలకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ, పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ.
రాష్ట్రంలో ప్రజాపాలన కొనసాగుతూ ఉంది. అందులో భాగంగా రెడ్డిలతో పాటు పదహారు కుల సంఘాలకు మరి కార్పొరేషన్లు ఏర్పాటు చేసినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, మంత్రివర్గ సభ్యులందరికీ కూడా మరి ప్రజలందరి పక్షాన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా రెడ్డి పేద రెడ్డిలు ఎంతోమంది మరి చదువుకోలేక ఎన్నో రకాల ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు ఉన్నది. అగ్రకులాలు అయినప్పటికీ కూడా మరి చాలామంది పేదలు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా కార్పొరేషన్ ద్వారా లాభం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా రెడ్డి కుల బాంధవులంతా కూడా పెద్ద ఎత్తున ఇలా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా అన్ని